Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
YSR Congress party ఆవిర్భావం నుండి ఆ పార్టీలో యువ నాయకుడిగా కొనసాగుతున్న Darsi నగర పంచాయతీ రెండో వార్డు కౌన్సిలర్ విసి రెడ్డి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈరోజు అమరావతిలోని చంద్రబాబు నివాసంలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డితో పాటు టీడీపీ కండువా కప్పుకున్నారు. 2021 నవంబర్లో Darsi నగర పంచాయతీ జరిగిన తొలి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన విసి రెడ్డి రెండో వార్డు నుండి భారీ మెజారిటీతో గెలుపొందారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్గా వ్యవహరిస్తూ వచ్చారు. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఎంపీ మాగుంటతో పాటు తెలుగుదేశం పార్టీ చేరడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
సార్ అయిపోయింది సార్ కొంచెం.
Like, share, subscribe, and get notification.